అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అసలు వక్రించిన గురువు యొక్క స్వభావం ఎలా ఉంటుంది, సో వక్రించిన గురువు ఉన్న వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది నేను క్లియర్గా చెప్తాను. అంటే వక్రించిన గురువు ఏ ఏ స్థానాల్లో ఉంటే ఎలా ఉంటుంది అన్నది నేను వివరించట్లేదు. కాకపోతే అసలు వక్రించిన గురువు మనకి ఏం రిప్రజెంట్ చేస్తారు, ఇది చాలా మంది క్వశ్చన్ ఉండే క్వశ్చన్ అనమాట. సో అసలు వక్రించిన గురువు అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం వక్రించిన గురువు గురించి తెలుసుకునే ముందు మనకి డైరెక్ట్ మోషన్లో ఉన్న గురువు గురించి తెలుసుకోవాలి. డైరెక్ట్ మోషన్లో ఉన్న గురువు అంటే గురువు నార్మల్గా ఉన్నప్పుడు, గురువు వక్రించి ఉన్నప్పుడు, ఇవి రెండు రకాలు. సో గురువు నార్మల్గా ఉంటే ఏంటి, గురువు వక్రించి ఉంటే ఏంటి. ఉదాహరణకి నేను కొన్ని కొన్ని పాయింట్స్ చెప్తూ ఉంటాను అనమాట. సో ఫస్ట్ మనకి గురువుకి సంబంధించిన మొదటి కారకత్వం ఏంటి? గురువుకి సంబంధించిన మొదటి కారకత్వం గురువే. అంటే గురువు అనే గ్రహం మనకి ఉపాధ్యాయుణ్ణి అంటే టీచర్ని రిప్రజెంట్ చేస్తుంది. సో ఎవరికైనా సరే వాళ్ళ జాతకంలో గురువు డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు అంటే వాళ్ళు గురువుల్లా ఉంటారు. గురువుల్లా ఉండడం అంటే ఏంటి, వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసినప్పటికీ, లేదా వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం చేసినప్పటికీ, లేదా వాళ్ళు నిజంగానే టీచర్ ఉద్యోగం చేసినప్పటికీ కూడా వాళ్ళు ఎదుటి వాళ్ళు బాగుండాలి, ఎదుటి వాళ్ళు మంచిగా ఉండాలి అంటే ఒక గురువు తన శిష్యుల్ని ఎలా అయితే ఉండాలని కోరుకుంటారో అలాగే వీళ్ళ స్వభావం కూడా అలా ఉంటుంది. అంటే ఆ జాతకంలో ఆ డైరెక్ట్ మోషన్లో ఉన్న గురువు స్వభావం కూడా అలా ఉంటుంది. అంటే నా స్టూడెంట్స్ ఏంటంటే క్రమశిక్షణగా ఉండాలి, వాళ్ళు మంచి స్థాయికి ఎదగాలి అని చెప్పి డైరెక్ట్ మోషన్లో ఉన్న గురువు ఎలా అనుకుంటారో వీళ్ళు కూడా అంటే డైరెక్ట్ మోషన్లో ఉన్న గురువు వాళ్ళ జాతకాల్లో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు బాగుండాలి, ఎదుటి వాళ్ళు మంచిగా ఉండాలి, ఎదుటి వాళ్ళు ఆధ్యాత్మికంగా ఉండాలి. అలాగే వీళ్ళు కూడా చాలా ఆధ్యాత్మికంగా ఉండడం, వీళ్ళు కూడా చాలా అడ్జస్ట్ అయిపోయే మెంటాలిటీతో ఉండడం, చాలా ఓర్పుతో ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ వక్రించిన గురువు ఎలా ఉంటారు అంటే, సో వక్రించిన గురువు అనేది మనం ఎప్పుడు కూడా నెగిటివ్గా తీసుకోవడానికి వీల్లేదు. నేను నిజం చెప్పాలి అంటే మనకు సమాజంలో కావాల్సిన లక్షణాలు ఈ వక్రించిన గురువు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఉంటాయి. అలా అని చెప్పి డైరెక్ట్గా ఉన్న వాళ్ళు ఇది కాదా, వక్రించిన ఉన్న వాళ్ళే మంచిదా అంటే అలా కాదు. ఇదంతా కూడా ఒక పాజిటివ్ అప్రోచ్ అనమాట. సో వక్రించిన గురువు ఉన్నప్పుడు వీళ్ళు ఏంటంటే టీచర్, ఒక గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టూడెంట్స్ బాగుండాలి అని బోధిస్తూ ఉంటే వీళ్ళు కరెక్ట్ చేస్తూ ఉంటారు. కరెక్ట్ చేయడం అంటే ఏంటి అంటే ఒకడు ఏమన్నా తప్పు చేశాడు అనుకోండి, వీళ్ళు చెప్తూ ఉంటారు, అరే నువ్వు చేసింది తప్పు. అలాగే వీళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటారు, ఎందుకు చేసావు ఇలాగా. అలాగే ఇప్పుడు మనం చాలా మందిని చూస్తే గురువు అంటేనే ఫైనాన్స్, అంటే గురువు అంటేనే అకౌంట్స్కి సంబంధించిన గ్రహం. సో చాలా మంది మీరు చూస్తూ ఉంటే చార్టెడ్ అకౌంటెంట్స్ వాళ్ళు కానీ లెక్కలు సరిదిద్దుతూ ఉంటారు. సో ఈ రెట్రోగ్రేడ్ గురువు అంటే వక్రించి ఉన్న గురువు కూడా తప్పుల్ని సరిదిద్దడంలో నెంబర్ 1 అనమాట. సో ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అని మీరు ఇంగ్లీష్లో వినే ఉంటారు. అంటే ఏమైనా ఒక ఇబ్బంది వచ్చింది అంటే ఆ ఇబ్బందిని అనేది పోగొట్టడానికి వీళ్ళు చాలా ఆలోచించి వాళ్ళ ఇబ్బందులు తొలగేలా చేస్తూ ఉంటారు అనమాట. చాలా మంది ఎడిటర్స్ ఉంటారు చూసారా, ఇప్పుడు ఒక ఫార్మాట్ ఇచ్చి మనకి ఒక 2 పేజీలు రాసినప్పుడు ఏది అవసరమో ఏది అనవసరమో వాళ్ళకి తీసేస్తూ ఉంటారు, ఎడిట్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు కరెక్ట్ చేయడం అనమాట. సో ఎవరైనా సరే లైఫ్లో కరెక్ట్ చేస్తున్నారు ఎక్కువగా అంటే, లేదా క్రిటిక్స్, చాలా మంది క్రిటిక్స్ ఉంటారు, వాళ్ళు తప్పుల్ని పట్టుకుంటూ ఉంటారు, అలాగే తప్పుల్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు, అలాగే తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ వక్రించిన గురువు, వాళ్ళందరికీ కారణం కూడా ఈ వక్రించిన గురువే. సో ఎప్పుడైనా సరే వక్రించిన గురువు ఉన్నప్పుడు వాళ్ళు బ్యాడ్గా ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు. పాజిటివ్గా మనం ఎలా తీసుకోవాలి అంటే వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ చాలా ఎక్కువ ఉంటాయి, తప్పుల్ని సరిదిద్దడంలో వీళ్ళు చాలా నెంబర్ 1 అనమాట. అలాగే 2, ఇప్పుడు డైరెక్ట్ గురువుకి ఓర్పు చాలా ఎక్కువ, చాలా ఓర్పుతో ఉంటారు, దేనికైనా అడ్జస్ట్ అయిపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీద వెళ్తున్నాడు, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు వెనకాల నుంచి చాలా మంది హార్న్లు కొట్టేస్తూ ఉంటారు. అలా కొట్టేసినప్పుడు ఎదుటి వాళ్ళు ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్ ఫీల్ అవుతూ ఉంటారు, అవునా? సో వీళ్ళు ఏంటంటే పట్టించుకోకుండా వీళ్ళు సరే మనకి ఎందుకు వచ్చింది అని చెప్పేసి వీళ్ళు ముందుకెళ్ళిపోవడం, లేదా ఒక సొసైటీలో ఏదో ఒక సమస్య జరుగుతుంది అంటే వీళ్ళు ఏది చేయకుండా కూర్చుంటారని నా ఉద్దేశం కాదండి. ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళకి అన్నీ తెలుసు, వీళ్ళకి అన్నీ తెలిసి కూడా వీళ్ళు ఏంటంటే చాలా ఓర్పుతో జరగాల్సిన టైంలో అన్నీ జరుగుతాయి, ఏదైనా సరే భగవంతుడు ఉంటాడు, భగవంతుడు చూసుకుంటాడు ప్రతిదీ కూడా. సో మనం మాత్రం ఎప్పుడూ ఓర్పుతోనే ఉండాలి అన్న ఫీలింగ్లో ఉంటారు. అలాగే ఇప్పుడు ఒకళ్ళు చాలా మంది ఒకళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు కొంతమందికి ఏంటంటే అది నచ్చదు ఇది నచ్చదు అంటూ ఉంటారు. కానీ ఈ డైరెక్ట్ మోషన్ ఉన్న గురువు ఏంటి అంటే వాళ్ళు అడ్జస్ట్ అయిపోయే మెంటాలిటీ. అంటే వీళ్ళు ఎవరితో కలిసినప్పటికీ ఆఫీస్లో అవ్వనివ్వండి, లేకపోతే బయట అవ్వనివ్వండి, ఎక్కడైనా సరే వీళ్ళు ఎవరితోనైనా కలిసినప్పుడు వాళ్ళకి చాలా అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ ఉంటుంది అనమాట. అంటే సర్దుకుపోవడం, ఓకే, అంటే వాళ్ళకి అన్కంఫర్టబుల్గా ఎక్కడ ఫీల్ అవ్వరు. అంటే నాకు ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్పి అలా ఉండరు. చాలా కంఫర్టబుల్గానే వాళ్ళకి ఎలా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు బాగుండడానికే ఎక్కువ చూస్తూ ఉంటారు. ఇప్పుడు వక్రించిన గురువు, మరి ఇక్కడ డైరెక్ట్ గురువు పేషెన్స్తో ఉంటారు, ఓర్పుతో ఉంటారు అంటే మరి వక్రించిన గురువుకి పేషెన్స్ ఉండదా అంటే ఎప్పుడైనా సరే వక్రించిన గురువు ఎఫ్లిక్ట్ అయితే వీళ్ళకి కొంచెం ఓర్పు తక్కువ ఉంటుందన్నమాట. అలాగే వక్రించిన గురువు మంచిగా ఉన్నారనుకోండి, వీళ్ళకి మామూలుగా ఉండాల్సిన ఓర్పు కన్నా ఇంకా ఎక్కువ ఓర్పు ఉంటుంది. ఎప్పుడైనా సరే వక్రించిన గ్రహాలు ఏంటి అంటే కొంచెం ఎక్కువ ఇస్తూ ఉంటాయి పాజిటివ్గా ఉన్నప్పుడు, నెగిటివ్గా ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో వక్రించిన గురువు పాజిటివ్గా ఉన్నప్పుడు ఒకవేళ ఆరో స్థానంలో ఉన్నారనుకోండి, ఆరో స్థానం అంటే సర్వీస్, వీళ్ళ యొక్క సర్వీస్లో వీళ్ళు చాలా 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 ఓర్పుతో ఉంటారు ఎప్పుడు వక్రించిన గురువు పాజిటివ్గా ఉన్నప్పుడు. లేదు వక్రించిన గురువు కొద్దిగా ఎఫ్లిక్ట్ అయినప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అంత ఓర్పు ఉండదు. అంటే ఒక పని చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఆ పనిలో ఎక్కువ కాలం ఉండరు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం. అసలు వక్రించడం అంటేనే అదే కదా. అంటే ఒక ప్లానెట్ రెట్రాగ్రేట్ అయ్యింది అంటే వాళ్ళు ఏంటంటే ఒక పని మొదలుపెట్టిన తర్వాత అది పూర్తి చేయకుండా మళ్ళీ వెనక్కి వెళ్ళడం, మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయడం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం, ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ వక్రించిన గురువు ఉన్న వాళ్ళకి నిద్ర కూడా ఎక్కువ సరిగ్గా పట్టదు. ఎందుకంటే కంటిన్యూస్ థాట్స్ మైండ్లో ఉండడం, వీళ్ళకి నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఇన్సోమ్నియా అంటారు చూసారా, చాలా మందికి నిద్రలేమి ఉండడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు డైరెక్ట్ మోషన్లో ఉన్న గురువుకి జ్ఞానం ఎక్కువ, విజ్డమ్, వాళ్ళకి దైవారాధన కానీ వాళ్ళకి ఉన్న జ్ఞానం కానీ ఆ ఇంటెలిజెన్స్ కానీ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. వాళ్ళు ఏంటంటే డివోషనల్గా ఉండడం, దేవుణ్ణి బాగా నమ్మడం, ఇవన్నీ ఉంటాయి. మరి వక్రించిన గురువు అలా ఉండడా అంటే అసలు అలా కాదు. వక్రించిన గురువు ఉన్న వాళ్ళు పాజిటివ్గా ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా జ్ఞానంతో ఉంటారు, అంటే రెట్టింపు జ్ఞానంతో ఉంటారు. సో ఇప్పుడు నార్మల్గా ఉన్న గురువు ఏంటి అంటే సమాజం బాగుండాలి, సమాజంలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మనం పరిష్కరించాలి, మనం ఏంటంటే మనం సరిదిద్దాలి, అంతా బాగుండాలి, ఈ యొక్క దృక్పథంతో ఉంటారు వీళ్ళు. వక్రించిన గురువు పాజిటివ్గా ఉన్నారనుకోండి, వాళ్ళనే సంఘ సంస్కర్తలు అంటారు. అంటే సంఘంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా బయట పెట్టి వాళ్ళు మాట్లాడటం. ఎప్పుడైనా మీరు చూడండి, వక్రించిన గురువు ఉన్న వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మేయర్ ఉన్నారు, ఆ యొక్క లొకాలిటీలో మేయర్ సరిగ్గా పనిచేయట్లేదు, సమ్ ఏదో ప్రామిస్ చేసి కూడా చేయట్లేదు అనుకోండి, ఎవరికైతే వక్రించిన గురువు ఉన్నారో వాళ్ళే వెళ్ళి మాట్లాడతారు. అంటే మీరు ఇది చేస్తా అన్నారు కదా ఎందుకు చేయలేదు, అది చేస్తా అన్నారు కదా ఎందుకు చేయలేదు, ఒక మాకు వాటర్ తెప్పిస్తా అన్నారు కదా ఈ యొక్క లొకాలిటీకి మీరు ఎందుకు తెప్పించలేదు. ఈ డైరెక్ట్గా ఉన్న వాళ్ళ గురువు, డైరెక్ట్ మోషన్లో ఉన్న గురువు ఏమనుకుంటారంటే, అంటే ఆ జాతకులు ఏమనుకుంటారంటే అదే జరుగుతుంది, టైం వచ్చినప్పుడు అదే జరుగుతుంది. ఇక్కడ నేను రెండూ తప్పని చెప్పట్లేదు, ఖచ్చితంగా రెండూ పాజిటివ్, దయచేసి మీరు అలాగే అర్థం చేసుకోండి. రెండు కూడా చాలా పాజిటివ్. మనకు సమాజంలో క్వశ్చనింగ్ చేసే ఇది ఉండాలి, మనకి రైట్ ఉండాలి. అందరూ కూడా నార్మల్గా ఉంటే ఎలా అవుతుందండి? సమాజం ముందుకు వెళ్ళాలి అంటే ఎవడో ఒకడు వచ్చి క్వశ్చన్ చేయాలి, ప్రశ్నించాలి. ఏంటి ఇలా ఉంది, ఏంటి ఇది, ఎందుకు ఇలా ఉంది, ఇది ఇలా మార్చాలి కదా, మీరు ఇలా అన్నారు కదా, ఇలా చేస్తా అన్నారు కదా అని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఉండాలన్నమాట. వీళ్ళకి వక్రించిన గురువుకి నాలెడ్జ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ వక్రించిన గురువు గనక ఎఫ్లిక్ట్ అయ్యారనుకోండి, వాళ్ళే విప్లవకారులు. అంటే సమాజంలో ఇప్పుడు ధర్నాలు చేయడం, అలాగే ఇప్పుడు ఉద్రేకం రేపడం సమాజంలో, ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, అది కూడా ఒక మంచి కాజ్కే, ఇవన్నీ అనమాట. సో ఆ వక్రించిన గురువు ఎఫ్లిక్ట్ అయినప్పుడు వాళ్ళు ఏంటంటే ఉద్రేకం రేపడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మనకి ఏంటి అంటే వక్రించిన గురువు is equal to Rahu, Rahu అన్నట్టు చెప్పారు చాలా మంది చాలా ఇదిగా. వక్రించిన గురువు ఎప్పుడు కూడా is equal to Rahu అంటే వీళ్ళకి కాన్ఫిడెన్స్ విషయంలో వక్రించిన గురువు రాహులా బిహేవ్ చేస్తారు. అంటే ఉదాహరణకి డైరెక్ట్ మోషన్లో ఉన్న గురువుకి కాన్ఫిడెన్స్ ఉంటుంది, వాళ్ళు ఏంటంటే ఏదైనా చేయగలరు, వాళ్ళకి ఎక్కడ ఏం చేయాలో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిజినెస్ రంగంలో ఉన్నారనుకోండి, వాళ్ళ మార్కెటింగ్ ఎలా చేయాలి, వాళ్ళ యొక్క ప్రొడక్ట్ని ఎలా అమ్మాలి, ఎలా మార్కెటింగ్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళ కాన్ఫిడెన్స్తో వాళ్ళు చాలా ముందుకెళ్తూ ఉంటారు. కానీ వక్రించిన గురువుకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటి అంటే, అయితే ఎక్స్ట్రీమ్ సక్సెస్ వచ్చేస్తుంది, లేకపోతే ఎక్స్ట్రీమ్ డౌన్ఫాల్ ఇస్తుంది. ఎప్పుడైనా సరే ఓవర్ కాన్ఫిడెన్స్ చాలా ఇబ్బందికరం కాబట్టి కొంచెం వక్రించిన గురువు ఉన్న వాళ్ళు ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ని తగ్గించుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. అయితే మనకి ఇప్పుడు గురువు అంటే ఏంటి? ట్రెడిషన్స్, మన వాల్యూస్, మన సాంప్రదాయాల్ని పాటించే గ్రహం ఏమైనా, సాంప్రదాయాల్ని రిప్రజెంట్ చేసే సూచించే గ్రహం ఏమైనా ఉంది అంటే మనకి గురువే అన్నమాట. సో గురువు మన సాంప్రదాయాల్ని ఇవన్నిటిని కూడా యాక్సెప్ట్ చేసి ఫాలో అవుతూ ఉంటారు. అంటే ఎవరికైతే గురువు డైరెక్ట్ మోషన్లో ఉన్నారో వాళ్ళు సాంప్రదాయానికి విరుద్ధంగా ఉండకుండా వాళ్ళు ఎవరైతే ఏం చెప్పారో పెద్దలు చెప్పిందంతా కూడా అవునా అయితే నేను పాటిస్తాను, మీరు ఇలా ఉండాలని చెప్పారు కాబట్టి నేను పాటిస్తాను అన్న ఇదిలో వాళ్ళు మూవ్ అవుతుంటారు. ఈ వక్రించిన గురువు ఉన్న వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బయటికి వెళ్ళి వచ్చారు కదా, కాళ్ళు కడుక్కోండి అన్నారు అనుకోండి. కాళ్ళు కడుక్కోవాలా? ఎందుకు కడుక్కోవాలి అంటే, నేను ఇప్పుడు షూస్ వేసుకుని వెళ్ళాను, షూస్ లోపల సాక్స్ ఉన్నాయి, నేను బయటికి వెళ్ళాను, నా కాళ్ళు అసలు కిందకి మట్టికే అంటలేదు, మళ్ళీ అలాగే ఇంటికి వచ్చి నేను చాలా క్లీన్గానే ఉన్నాను కదా, ఇప్పుడు నేను ఎందుకు కాళ్ళు కడుక్కోవాలి? అలాగే ఇప్పుడు తుమ్మినప్పుడు బయటకు వెళ్ళలేదని ఫర్ ఎగ్జాంపుల్ అన్నారు అనుకోండి, ఎందుకు వెళ్ళకూడదు, ఏంటి రీజన్ ఏంటి? అలాగే వీళ్ళు చాలామంది ఏంటంటే దేవుడు ఉన్నాడా, అసలు దేవుడు ఏంటి, దేవుడు అంటే ఏంటి, జ్యోతిష్యం అనేది ఉందా, జ్యోతిష్యం అనేది ఎందుకు నమ్మాలి, ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఎక్కువైపోతుంటాయి. సో మరి క్వశ్చన్ చేసి ఎక్కువ అవుతూ ఉండడం వల్ల వీళ్ళు నమ్మరా అంటే ఇక్కడ ఒక చిన్న విషయం మనం ఆలోచించాలి. డైరెక్ట్ మోషన్లో ఉన్న గురువు ఎప్పుడూ కూడా అన్నీ నమ్ముతారు, అన్ని మన ట్రెడిషన్స్ని కానీ మన సాంప్రదాయాలను కానీ యాక్సెప్ట్ చేస్తారు. వీళ్ళు క్వశ్చన్ చేశారన్నంత మాత్రాన వాళ్ళు యాక్సెప్ట్ చేయనట్టు కాదు. ఇప్పుడు నేను క్వశ్చన్ చేస్తున్నాను అంటేనే కదా నాకు సమాధానం వస్తుంది, నేను క్వశ్చన్ చేయకుండా నాకు సమాధానం ఎలా వస్తుంది? సో వీళ్ళు క్వశ్చన్ చేసి రీసెర్చ్ చేసుకుని వాళ్ళు ఎక్కువ ఆలోచించి అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా అదే మార్గంలోకి వస్తారు. కాకపోతే ఇక్కడ క్వశ్చనింగ్ యాటిట్యూడ్ అన్నది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఎప్పుడు కూడా వక్రించిన గురువుని ఎప్పుడూ నెగిటివ్ అనుకోవక్కర్లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా vakrinchadam అనేది ఒక కండిషన్ మాత్రమే. అంటే వక్రించిన గ్రహం ఇబ్బంది పెట్టేస్తుందా అంటే మనం అలా తీసుకోవడానికి లేదు. అంటే కేవలం సింగిల్ ఫ్యాక్టర్ అనాలిసిస్తో మనం ఎప్పుడూ అది ప్రొసీడ్ అవ్వకూడదు. వక్రించిన గ్రహం ఉన్నప్పుడు కూడా అసలు దాని స్థితిగతులు ఏంటి, ఎలా ఉంది, ఏ స్థానంలో ఉంది, ఏ గ్రహాలు చూస్తున్నాయి, ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకుని మనం ముందుకు వెళ్ళాలి. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే, ఇప్పుడు డైరెక్ట్ మోషన్లో ఉన్న గురువు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటి అంటే ఎప్పుడు కూడా స్లో గ్రోత్, వాళ్ళకి గ్రోత్ అలా ఉంటూ ఉంటుంది అనమాట. అంటే గురువు అంటేనే ఎక్స్పాన్షన్ కదా. సో వాళ్ళ గ్రోత్ కూడా ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, నెక్స్ట్ ఈ స్థాయికి వెళ్ళాలి, తర్వాత ఆ స్థాయికి వెళ్ళాలి. సో ఇలా వాళ్ళ గ్రోత్ అనేది వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటూ ఉంటారు అనమాట. సో ఎవరికైతే వక్రించిన గురువు ఉన్నారో, అంటే మీరు వేరేలా తీసుకోక్కర్లేదు, బట్ ఇది ఏంటంటే ఎఫ్లిక్ట్ అయినప్పుడు కానీ జనరల్గా ఇది స్వభావం అనమాట. ఇప్పుడు మనుషులన్న ప్రతి మనుషులు ప్రతి వాళ్ళకి కూడా ఎక్కడో ఒక మూల ఎంత ఆధ్యాత్మికంగానో ఏమున్నా కూడా ఎక్కడో వాళ్ళకి మెటీరియలిస్టిక్ థింగ్స్కి, అలాగే మనకి ఇది కావాలి అది కావాలనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ అత్యాశ ఉంటుంది కదా. సో ఈ వక్రించి గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే ఉన్నది సరిపోదు, వాళ్ళకి ఇంకా కావాలి ఇంకా కావాలి, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ చాలదు. అంటే నాకు ఇంత డబ్బు ఉంది, లేదు నాకు ఇంకా కావాలి, ఈ స్థానం ఈ పొజిషన్ ఉంది, ఈ స్థాయి ఉంది, లేదు నాకు ఇంకా ఇంకో వేరే స్థాయి కావాలి, ఎప్పుడు కూడా వాళ్ళు అలా పరితపిస్తూనే ఉంటారు అనమాట. అంటే వాళ్ళకంత సాటిస్ఫాక్షన్ అనేది వాళ్ళకి ఉండదు. సో ఆ సాటిస్ఫాక్షన్ ఎప్పుడైనా కూడా చాలా ఇంపార్టెంట్ మనిషికి. సో ఎప్పుడైనా సాటిస్ఫాక్షన్ లేదు అంటే అది కొంచెం ఇబ్బందికరమే. సో ఈ వక్రించి ఉన్న గురువు ఏంటి అంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ తక్కువ ఉండడం ఇలాంటివన్నీ జరుగుతూ. సో మీకు ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఒక్కటే, ఎలాంటి ఇబ్బందులున్నా ఏమున్నా కూడా దేవుడు ఎప్పుడూ ఉంటారు. దేవుణ్ణి మనం ఎప్పుడూ ఆయన వంక ఒక చూపు చూడడమే అంతే, ఖచ్చితంగా ఆయన వంక చూడడమే. ఎలాంటి రెమెడీస్ ఏవి ఏవైనప్పటికీ కూడా మనం దేవుడి వంక ఒకవైపు అలా ఒకసారి చూడడమే అంతే. మన కష్టాల్లో ఉన్నామా, మన ఇబ్బందులు పడ్డామా, సరే నిజంగా వక్రించిన గ్రహాల వల్ల ఏదో ఇబ్బంది పడుతున్నాము అనుకోండి, ఆయన ఉన్నారు, ఆయన వైపు ఒక చూపు చూసి మనం ఫెయిత్తో మన నమ్మకంతో మనం ఆయనతో మనసు మాట్లాడుకోవాలంతే. Everything will be resolved. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే thank you so much for all your support. నేను యాక్చువల్గా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. నేను చాలా మెయిల్స్ నేను చూడట్లేదు, అంటే నేను వర్క్లో ఉండడం వల్ల నేను మెయిల్స్ కూడా చూడలేకపోతున్నాను, కామెంట్స్ కూడా అన్నిటికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో దయచేసి నన్ను ఏం అనుకోవద్దు. అంటే ఈ వీడియోస్ కూడా నేను నైట్ షిఫ్ట్స్ అనమాట నాకు. సో నైట్ 2 to 3 మధ్యలో ఆ టైంలో నేను రికార్డ్ చేస్తూ ఉంటాను. సో నేను లేట్ రెస్పాండ్ అయినా సరే ఏమనుకోవద్దు, ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తాను. Thank you so much.